హాయ్ అండి, ఈరోజైతే ఏం స్పేర్స్ తీసుకొచ్చానా అని చూస్తున్నారా? ఏం లేదండి, మనం రెగ్యులర్గా వాడే బాత్రూమ్ లోపల ఫ్లష్ ట్యాంక్ ఉండదు కదండి, కమోడ్ వెనకాన. ఈ ఫ్లష్ ట్యాంక్ మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా. చూడండి, ఈ ఫ్లష్ ట్యాంక్ లోపల స్పేర్స్ గురించి అయితే ఇప్పుడు మీకు చూపించేస్తున్నానండి. ఫ్లష్ ట్యాంక్ లీక్ అవుతుందా, అయితే ట్యాంక్ మార్చాల్సిందేనా అని అనుకుంటున్నారా? ఏం అవసరం లేదండి. జస్ట్ లోపల ఏ పార్ట్ అయితే మీకు ఇబ్బందిగా ఉందో ఆ పార్ట్ ఒక్కటి మాత్రం మార్చుకుంటే సరిపోతుంది. అంతేగాని పోయినప్పుడల్లా ఫ్లష్ ట్యాంక్ మార్చుకుంటూ ఉంటే కమోడ్ కొన్న దానికన్నా ఎక్కువ కాస్ట్ అయిపోతుంది. అలా ఏం అవసరం లేదండి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ప్రతిదీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీ వన్ మన దగ్గర విడిగా దొరికేస్తాయండి. ఇబ్బంది ఏం లేదు. మన దగ్గరే కాదు, మీరు ఏ షాప్లో అయినా సరే ఇలా స్పేర్స్ అడగండి, కంపల్సరీగా దొరుకుతాయి. చూసారండి, ఇదిగోండి ఇలా ఫ్లష్ ట్యాంక్ లోపల ఉన్నాయి కదండి ఈ ఐటమ్స్ అన్నీను. ఈ ఈ ఐటమ్స్ అన్నీ కూడా విడిగా ఉంటాయి అన్నమాట. అవి ఏంటన్నది ఇప్పుడు చూసేద్దాం. కంప్లైంట్ వచ్చినప్పుడు ప్లంబర్ దగ్గరికి పరిగెత్తే పని లేకుండా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అన్నీ కూడా మనమే ఇంట్లో చేసేసుకోవచ్చండి. అవి ఎలాగా ఏంటన్నది రేపు వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడు మొత్తం అన్నీ చూపించాలంటే లెంత్ ఎక్కువైపోతుంది కదని ఓన్లీ స్పేర్స్ ఒక్కటే చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇప్పుడు లోపల మీకు ఒక ఫ్లష్ ట్యాంక్ లోపల చూపించాను కదా సైఫాను. ఇది ఏంటంటే వాటర్ ప్రెషర్కి కింద గుద్దుకున్నప్పుడల్లా కింద సాల్ట్ అన్నది పెరిగిపోయి ఇది పోతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది బాల్ కాకు. ఇది ఏంటంటే వాటర్ లెవెల్ని అడ్జస్ట్మెంట్ చేస్తుందండి మనకి. ఇది లోపల కూడా నొక్కి నొక్కినప్పుడు అక్కడ పక్కన చిన్న లివర్ లాంటిది అది ఉంటుంది, అది ఇరిగిపోతుంది. లేదంటే లోపల వాషర్ ఉంటుంది అనమాట కింద, ఆ వాషర్స్ కూడా పోతాయి అనమాట. ఇది వచ్చేసి దీని కంప్లైంట్. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే liver, flush tank side lever ఉంటుంది కదండి, ఆ లివర్ కూడా ఒక్కోసారి మనకి బ్రేక్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇలా ప్రతిదీ కూడా మీకు ఏది కంప్లైంట్ అయితే ఆ పీస్ ఒక్కటే మార్చుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనకి యాజ్ యూజువల్ సేమ్ పనిచేస్తుందండి. లేదు ట్యాంక్ అంతా బాగానే ఉంది, ఓన్లీ స్పేర్స్ ఒకటే మార్చుకుంటే సరిపోతుంది అనుకుంటే ఇదిగోండి కిట్ ఇలాగనమాట. మొత్తం మూడు కలిపి ఒకటే బాక్స్లో వస్తాయి. అది మార్చేసుకుంటే ట్యాంక్ అంతా బాగుంటే కనుక అది ఒక్కటే మార్చుకుంటే మొత్తం మీకు కొత్త ట్యాంక్లో వర్క్ చేస్తుంది. కొంతమంది ప్యారివేర్ కంపెనీ అడుగుతున్నారని ప్యారివేర్ కంపెనీ కూడా తెప్పించేసామండి. ఇదండి ఈరోజు అయితే మన కమోడ్ ఫ్లష్ ట్యాంక్ వెనకాల స్పేర్స్ చూసారండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఇది ఎలా ఫిక్స్ చేయాలి ఏంటన్నది కూడా చూసేద్దామండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.